చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి సముద్రం లోపలికి వచ్చేసింది. అక్కడ ఒక పడవ వస్తుందండి. సో ఆ పడవ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఆయన ఇందాక పర్సన్ కూడా అన్నాడు, వాడన్న పడవ వస్తుంది చూడండి ఒకసారి అన్నాడు. సో ఆయన అయితే వెళ్ళిపోయారు. సో ఇక్కడ మీరు చూడండి, నేను అబద్ధం చెప్పట్లేదు, ఒక్క జనాలు కూడా లేరనమాట. కనిపిస్తున్నారా? ఏ మాత్రం కనిపించట్లేదు. మ్యాక్సిమం నేను 3 కిలోమీటర్ లోపలికి వచ్చేసినండి సముద్రం లోపలికి. చూసారా, ఎవ్వరు అంటే ఎవ్వరు లేరు, ఏకాంతంగా ఉన్నాను. బట్ గుండె ధైర్యంతో ఉన్నాను అనమాట. అలాగా చూసారా, ఏ మాత్రం భయం లేకుండా. సో ఇంత సముద్రం లోపల రావడం ఇదే ఫస్ట్ టైం నేను. సో మామూలుగా బోట్స్ ఎక్కాను, ఇందాక కూడా బోట్స్ ఎక్కాను, చూశారు కదా, ఇదనమాట. సో ఇంత లోపలికి ఎవరు లేరు, అసలు జనాలు కూడా లేరు. చూడండి ఒకసారి, ఉన్నారా? ఉన్నారా? ఎవ్వరు లేరు అని అన్నాడు. అంత లోపలికి వెళ్ళమాక అన్నాడు. బట్ అయినప్పటికీ నేను ధైర్యం చేసి ఇంత లోపలికి వచ్చాను అనమాట. సో ఏంటంటే కొన్ని ఇలాంటి చూసేస్తే చాలా లైఫ్లో కొన్ని మెమరీస్గా గుర్తుండిపోతాయి అనమాట, ఇంత లోపలికి వచ్చి చూశాడంటే అదనమాట. సూర్యాస్తమయం అవుతుంది చూడండి, ఇక్కడ నుంచి కనిపించట్లేదు, బట్ అప్పటికి కనిపిస్తుంది నాకు. చీకటి కూడా పడిపోతుంది. సో ఇంకా వెళ్ళాలి అండి. సో మేము చాలా దూరం వచ్చాం కదా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు. చూసారా, సముద్రం లోపలికి వచ్చేసాను ఏకంగా. అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది, ఇగో మొత్తం సముద్రమే.